నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యుత్ షాక్ తో మృతి చెందిన బాధిత కుటుంబాన్ని పరామర్శించిన మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు సామాజిక ఆరోగ్య కేంద్రంలో విద్యుత్ వైర్లు తగిలి మృతి చెందిన దేశభక్తుల నరేష్ కుటుంబాన్ని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు పరామర్శించారు. నిడదవోలు మండలం పురుషోత్తపల్లి గ్రామానికి చెందిన దేశభక్తుల నరేష్ పొలంలో పురుగు మందులు చల్లుతూ ఉండగా విద్యుత్ వైర్లు తెగిపడి మృతి చెందిన సంఘటన తెలుసుకున్న మంత్రి హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలివచ్చి బాధిత కుటుంబాన్ని పరామర్శించి తక్షణ సాయంగా 10,000 రూపాయలను అందించారు. విద్యుత్ శాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి నిర్లక్ష్యం వహిస్తున్న విద్యుత్ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, మరలా ఇటువంటివి పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అందించాలన్నారు. ఎక్కువ మొత్తంలో ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా ఇప్పించడానికి ప్రయత్నిస్తానని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. నియోజకవర్గంలో మరోసారి ఎటువంటి సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని విద్యుత్ అధికారులను ఆదేశించారు.
చేసి గట్టిగా చెప్పాను, రోజు కూడా జరిగిపోతుంది ఇలాగా, మీరు వైర్లు జాగ్రత్త.
భార్య, ముగ్గురు పిల్లలండి. కానీ అక్కడ మట్టుకండి విద్యుత్ నిర్లక్ష్యం చాలా కనపడిందండి.
అదే ఇప్పుడు గట్టిగా ఇచ్చాను.
ఇంటికి లాగవలసినటువంటి AB cable 2-4 wire connector wire కలిపి బాగా బాగా తెచ్చారండి. 3-4 wire AB cable connector wire బాగానే ఉంది. ఇంకో మోటార్కి ఇచ్చారండి. ఇది ఇంటికి వాడే కేబుల్ పట్టుకెళ్ళి అక్కడ వేసి మూడో ఫేస్ కనెక్టర్ ఆన్ చేయరండి. పాతదేమో ఉత్తర దక్షిణ ఉందండి, కొత్తదేమో తూర్పు పనమట్లు ఉందండి. అది తెగి వచ్చి అది డిస్బ్యాండ్ చేసింది కూడా తీయలేదండి వైర్లే, లేకపోతే జరగకపోవచ్చు. ఆ వైర్ వచ్చి దీని మీద పడటం వల్ల తెగి అప్పుడు ఇతను స్ప్రే చేయండి.
ఇప్పుడు అందుకే నేను డిపార్ట్మెంట్ మీద కూడా కేసు పెట్టమని చెప్పాను.
సరే సార్,
సిఐ గారికి చెప్పాను, డిపార్ట్మెంట్ మీద కూడా పెట్టండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద. ఇది నిర్లక్ష్యం ఎక్కువైపోయి రోజు కూడా జరిగిపోతుంది మన నియోజకవర్గంలో. ఈ వేరే నియోజకవర్గాలు ఇంత లేదు, మన నియోజకవర్గంలో రోజు కూడా జరుగుతుంది.
అడిగితే అదే రూల్ అంటున్నారండి సార్. ఉపయోగించుకుంటారండి అక్కడ వీళ్ళ ఆఫీసులో కూర్చుంటారు. ఇటువంటి వాళ్ళు బలైపోతున్నారండి.
ఇదేమో పూర్తిగా కందలపూరులో రైతు పని చేసుకుంటూ పాపం అక్కడికి వెళ్ళి అక్కడ ఇక్కడ మన నియోజకవర్గంలో రోజు కూడా జరిగిపోతుందండి ఇలాగా. దీని మీద ఏమో లైన్ మెన్ వాళ్ళు ఎవరు కూడా కరెక్ట్గా లేరని ఇప్పుడు ఇక్కడ అందరూ కంప్లైంట్లు, జనం అందరూ వచ్చి పాపం షెడ్యూల్ క్యాస్ట్ వీళ్ళు, పాపం వాళ్ళకి ఆధారం లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఇమీడియట్.
బినామీలు వెళ్తున్నారు.
ఇప్పుడు లైన్ మ్యాన్ పేరు మీద బినామీలు వెళ్తున్నట్ట. లైన్ మ్యాన్ అక్కడ స్థానికంగా ఉండాల్సిన వాడు అక్కడ ఉండట్లేదు, ఎక్కడ ఉంటున్నాడట. అక్కడ ఎవరో బాలయోగి అన్నవాడు ఎవరో కూర్చుని అతను నడుపుతున్నట్టు, మనకు సంబంధం లేదు. ఎస్సీ గారు ఇమీడియట్గా మనం మా నియోజకవర్గాన్ని స్పెషల్ కేర్ పెట్టి చేయాలండి, తప్పదు. ఎందుకంటే రోజు కూడా జరిగిపోతుందండి ఇక్కడ. నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, ఏదో అది ఎవరు పాపం వాళ్ళ నిర్లక్ష్యం కాదు, ఈ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్ల జరిగిపోతుంది. ఇప్పుడు పోలీస్ కూడా చెప్పానండి, చెప్తే వాళ్ళు కూడా చూస్తున్నారు, ఇది డిపార్ట్మెంట్ మీద కూడా కేసు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు దీనికి ఎక్స్గ్రేషియా మనం ఎంత ఇస్తామండి మనం? అది కొంచెం ఇమీడియట్గా చేసేయండి.